హలో అందరికీ, ఎలా ఉన్నారండి?
హలో అందరికీ, ఎలా ఉన్నారండి?
సో ఈరోజు అయితే మనం ఫేస్ గురించి మాట్లాడదాం.
సో thoughts again ఆలోచనలు.
Face is the index of your mind అంటారు కదా. సో మన thoughts ఎలా ఉంటే మన ఫేస్ అలా ఉంటుందన్నమాట.
సో ఈరోజు ఫేస్ గురించి మాట్లాడదాం.
సో Face represent what we show the world.
Face is the index of your mind అంటారు కదా.
మన thoughts ఎలా ఉంటాయి అనేది మనము బయటికి చూపిస్తున్నాం అన్నమాట మన ఫేస్ ద్వారా.
సో మన thoughts ఎలా ఉంటే మన ఫేస్ అలా ఉంటుందన్నమాట.
ఓకే, ఈ ప్రపంచానికి మన ఫేస్ ద్వారా మన thoughts ఎలా ఉన్నాయి అనేది మనం చూపించుకుంటున్నాం.
So face represent what we show the world.
So స్టేట్మెంట్స్ ఏంటంటే, it is safe to be me, I express who I am.
అంటే మనం మన మొహం మన మన ప్రపంచం మన గురించి మనం ప్రపంచానికి ఏం చెప్పాలనుకుంటున్నాం అనేది మన ఫేస్ రివీల్ చేస్తుంది అనమాట.
అంటే నేను నాలా ఉంటేనే సేఫ్గా ఉంటాను. I express whom I am అంటే నేను ఎలా ఉన్నానో అలాగా నేను ప్రపంచానికి నన్ను నేను చూపించుకుంటున్నాను అనేది statements.
సో దీనికి మనం చెప్పాల్సిన statement, it is safe to be me, I express who I am అనేది చెప్పాలి.
So లోపల ఒకటి ఉంచుకొని thoughts ఒకటి పెట్టుకొని బయట ఇంకోలాగా చూపించడానికి నా వల్ల కాదు అనేది బేసిక్గా meaning అనమాట.
It is safe to be me, I express who I am.
So అఫర్మేషన్ వచ్చి it is safe to be me, I express whom I am.
అంటే నేను ఎలా ఉంటే అలాగే చూపిస్తున్నాను ప్రపంచానికి.
ఓకేనా?
నేను ఎలా ఉన్నానో అలాగే చూపించడం సేఫ్ అనేది చెప్పుకోవాల్సిన అఫర్మేషన్.
సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ఒక ప్రాబ్లం వచ్చి ఫెయింటింగ్ అనమాట. ఫెయింటింగ్ అంటే కళ్ళు తిరిగి పడిపోవడం.
ఓకే, నెక్స్ట్ ఫెయింటింగ్ గురించి మాట్లాడదాం.
దానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఫియర్, కాంట్ కోప్, బ్లాకింగ్ అవుట్ అంటే భయం, కాంట్ కోప్ అంటే నేను నా వల్ల కాదు, నేను పోటీ పడలేను.
ఫెయింటింగ్ అంటే కళ్ళు తిరిగి పడిపోవడం. సో కొంతమంది రెగ్యులర్గా ఇలా జరుగుతుంటుంది వాళ్ళకి. సో ఏం రీజన్స్ అయి ఉండొచ్చు అంటే ఫియర్, can't cope, blacking out అంటే భయం, కాంట్ కోప్ నేను ఈ ప్రపంచంతో పోటీ పడలేను, blocking out నన్ను నేను దాచిపెట్టుకుంటాను అనేది, అంటే భయపడి పారిపోవడం అనమాట.
బ్లాకింగ్ అవుట్ అంటే దాచిపెట్టుకోవడం, మనల్ని మనం దాచిపెట్టుకోవడం, సిచ్యుయేషన్ని ఎదిరించలేకపోవడం మెయిన్ రీజన్స్. సో మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటి? I have the power and strength and knowledge to handle everything in my life. నేను ఈ ప్రపంచాన్ని ఎదిరించగలిగే శక్తి, బలం మరియు తెలివి నాకుంది.
సిచ్యుయేషన్ నుంచి భయపడి పారిపోవడం బేసిక్గా.
నేను ఈ ప్రపంచాన్ని జయించగలను అనే స్టేట్మెంట్స్ కనుక చెప్తే fainting అనే problem నుంచి మనము బయటపడచ్చు.
సో ఇలా ఉన్నప్పుడు మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ ఏంటంటే I have the power and strength and knowledge to handle everything in my life.
ఈ thought నుంచి మనం బయటికి రావాలి.
నాకు శక్తి ఉంది.
సో ఎప్పుడైతే మనకి ఫియర్ ఉంటుందో అప్పుడు మనము ఫెయింట్ అయిపోతూ ఉంటాం అనమాట. సో ఇలాంటి స్టేట్మెంట్స్ కనుక చెప్పగలిగితే తొందరగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. సో కొద్దిగా థాట్స్లో చేంజ్ చేసుకుంటే, మనం ఏం ఆలోచిస్తున్నామనే అవేర్నెస్ మనకు ఉంటే ఇలాంటి thoughts నుంచి బయటపడి మన ఫిజికల్, మెంటల్, ఎమోషనల్గా మన బాడీని మనం రక్షించుకోవాలన్నమాట. సో నాకు తెలిసిన ఈ కొద్దిగా నాలెడ్జ్ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. సో సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఇలాంటి వీడియోస్ అవసరమైతే నేను అన్ని రిలేటెడ్గా ప్రాబ్లమ్స్కి నేనైతే వీడియోస్ చేస్తున్నాను. సో నా వీడియోస్ చూసి షేర్ చేస్తే కొంతమందికైనా ఉపయోగపడతాయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.